సిపిఎం తెలంగాణ రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయండి. సిపిఎం జిల్లా అధ్యక్షులు మల్లేశం. సిపిఎం జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా అధ్యక్షులు మల్లేశం పిలుపునిచ్చారు. ఆదివారం మెదక్ బస్టాండ్ వద్ద సిపిఎం వద్ద ప్రజలకు ఉద్దేశించి ప్రసంగించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల కార్మికులకు, కర్షకులకు బ్రతుకు ఇబ్బంది అవుతోందని స్పష్టం చేశారు. దేశంలో నిరుద్యోగ యువత పెరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయాల వల్ల ప్రజలు ఇబ్బంది అవుతున్నారని అన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు విధానాన్ని విడనాడి ఎన్నికలు ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి రాష్ట్రంలో విద్య, వైద్యం, ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇరవై ఎనిమిదిన జరిగే సంగారెడ్డి మహాసభకు సిపిఎం కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కె మల్లేశం, నరసమ్మ, బసవరాజ్, చైతన్య రథ సిబ్బంది, సిపిఎం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సంగారెడ్డి పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నాడు జరిగేటువంటి భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ జీపు ప్రచార యాత్ర నిర్వహిస్తున్నాం. ఈరోజు సిద్దిపేట పట్టణంలో ప్రారంభమైనటువంటి యాత్ర దుబ్బాక, నిజాంపేట, రామాయంపేట మండలాల మీదుగా ఇప్పుడే మెదక్ పట్టణానికి చేరుకున్నది. రేపు మెదక్ జిల్లాలోని పాపన్నపేట, టేక్మాలు, అల్లాదురుగు, శంకరంపేట మండలాలు తిరుగుతూ సంగారెడ్డి జిల్లాకు రేపు సాయంత్రానికి చేరుకోబోతున్నది. సిపిఐఎం మహాసభలో ప్రజా సమస్యల మీద చర్చ జరగబోతా ఉన్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి, నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలని, పెరుగుతున్న ధరలు అరికట్టాలని, కార్పొరేట్ శక్తుల దగ్గర దాచిపెట్టినటువంటి సొమ్మంతా, స్విస్ బ్యాంకుల్లో ఉన్న సొమ్మంతా తీసుకొచ్చి పేదలకు పంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము ముఖ్యంగా కవులు, కళాకారులు, మేధావులు, జర్నలిస్టుల మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తుంది. ఈ దాడుల దాడులు అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ దాడులకు వ్యతిరేకంగా సిపిఎం మహాసభలో చర్చ జరిగి తీర్మానాలు కూడా చేయబోతున్నాం. అదే రకంగా ఈ దేశంలో ప్రైవేటీకరణ చర్యల్ని పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నది. బ్యాంకులు, ఎల్ఐసి, పోస్టలు, టెలికమ్యూనికేషన్స్ లాంటి పెద్ద ప్రజా సర్వీసులన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనివల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నది. వెంటనే ఈ ప్రైవేటీకరణ విధానాలు రద్దు చేయాలని కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వమంటే ఇళ్ల స్థలాలు ఇస్తలేరు. ఇందిరమ్మ.